విరాళంగా బండ బహుకరిస్తున్నటువంటి దాత ఈ యొక్క ఆరో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నటువంటి గడ్డ ముసలయ్య గారు, పత్తూరు ప్రెసిడెంట్ గారు, టొబాకో మర్చెంట్ టంకన్పల్లి వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. విశాంతవర్ధన్ రెడ్డి గారు ముందుకు రావాలి. ఈ జత యజమాని శాలువాతో సన్మానించండి వారిని. విశాంతవర్ధన్ రెడ్డి గారు యువకులు, ఉత్సాహవంతులు.
పంపించిన ఫోటోని ఎడిటింగ్ చేసిన డీపీకి పంపించిండేదే.
పట్టుకోండి.
కడిగిన నీటి కడిగి.
Right, thank you. Right, ఏ సమయం పగ్గాలు ఏమైనా పట్టుకుంటా ఒకసారి ఫోటో తీసుకుంటా రా, తీపించుకో. కానీ అవకాశం అయితే ఉంటుంది, దానికి ఏం లేదు, ఎవరైనా పిలుస్తాం. గడ్డ ముసలయ్య గారు, పత్తూరు ప్రెసిడెంట్ గారు, టొబాకో మర్చెంట్ వారు, గౌరవ డాల్కాన్పల్లి వాస్తవ్యులు కూడా తీసుకోండి ఒకటి. వారి నుండి గౌరవ ఆరో బహుమతిగా 25,000 రూపాయల మొత్తాన్ని కార్యక్రమానికి అందజేస్తున్నారు. Right, thank you. గడ్డ ముసలయ్య గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న సంవత్సరాల్లో కూడా శ్రీ కాశీనాయన స్వామి యొక్క ఆరాధన మహోత్సవాల్లో పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అట్లుంటాయి వల్ల.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. పటేలా రండి, ఇంకా రావాలా? లేట్ చేయండిరా, రండయ్యా. ఏమయ్యా?
ఇది కాకనే ఇది మామూలుగా వాళ్ళది పెట్టుకునే ఫస్ట్ కాడికి వాళ్ళ మామూలు ఫోటో తీసి పోయేదే అదే పెట్టుకో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని నిమిషం 32 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివర ఇటు చివర లైన్లు పోయాలా? కమిటీ వారికి అది విజ్ఞప్తి చూడు. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు కలిగిన వారి జత కన్నా 3 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ధనుష్ రెడ్డి గారు రాయవరం బయలుదేరి రావాలి. శ్రీ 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 అవధూత కాశిరెడ్డి నారాయణ స్వామి వారి 29వ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారండి. ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగానికి కని విని ఎరుగని రీతిలో 20 జతలు పాల్గొన్నాయి. యో అనిషి అయ్యా, లేని అనిషి
రాదు కరెక్ట్గా ఎదురుకుంటాడు బొక్క పడుతున్నాయా.
లైవ్ ఇస్తుంటే మళ్ళా వీడియోలా యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, వీడియోలు అన్నీ వస్తుంటాయి. 6 మంది 7 మంది ఇస్తున్నారు లైవ్లు. కరెంట్ జాగ్రత్త, దూరంగా పోనేనా దూరంగా పో. అబ్బా మట్టెక్కింది పో. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 20 సెకండ్లు వెనకబడి కొనసాగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా బండలాగుడు పోటీలకు ముందుండి ఆ యొక్క విరాళాలను సేకరించి ఈ యొక్క బండలాగుడు పోటీలను జయప్రదం చేస్తున్నటువంటి గౌరవనీయులు దంకన్పల్లి వాస్తవ్యులు దానం అనంతరావు గారికి, నిగినేని అరవిందనాయుడు గారికి, ఆ యొక్క పత్తూరు కమిటీ వారందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దంకన్పల్లి అనంతరావు గారు మన కాజీపేట మండలంలో ఎక్కడ పోటీలు నిర్వహించినా కూడా ఆ యొక్క బండలాగుడు పోటీలు ముందుండి కార్యక్రమాలకు సహకరించి ఈ యొక్క బండలను కూడా శాశ్వత విరాళంగా అందజేస్తున్నారు. దానం అనంతరావు గారు దంకన్పల్లి వాస్తవ్యులు వారి కుటుంబ సభ్యులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అక్కతోడి తెప్పించాడు. ఇంకాను చేస్తాను అంటే చేస్తాను. కేజీ యాపిల్ కాయలు, ఒక డజన్ అట్టి పండ్లు పెద్దలేవి కుర్చీ కింద పోయే వాళ్ళు మనల్ని నింటారు కానీ
రాయవరం రానా జత చాలాసేపు ఉండకపోవచ్చు. రానా పట్టేనా రండయ్యా. వారు తిప్పి కట్టుకుంటారు, కట్టుకోవచ్చు. 20 నిమిషాల సమయంలో మీరు 7 మంది చూసుకోవాలా, ఎవరు ఎక్కువ ఒప్పుకునే ప్రసక్తి ఉండదు చూడు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కాడి ఇప్పి ఈ పక్క మార్చుకోవాలన్నా 7 మంది చూసుకోవాలా, ఎవరు వచ్చినా ఒప్పుకో. రాష్ట్ర నియమ నిబంధనలు పాటించాలా.
రాష్ట్ర కోర్టు పెట్టిందా ఇది నిబంధన? High court, supreme court
ఎండ పెడుతుందిలే కానీ.
ఓ శివన్నా, ఏ కోర్టు పెట్టిందట? ఏ కోర్టు పెట్టిందో? హైకోర్టు పెట్టిందా, సుప్రీంకోర్టు పెట్టిందేనా?
అందరు చెప్తాను, నేను చెప్తాను.
పాపనయ్యకు బాగా జరిగింది పని, బాగా పాపనయ్యకు బాగా జరిగింది పని. ఎద్దులు బాగా చిన్నయి, బాగా జరిగింది.
ఆ తదుపరి ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా చిన్న జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి 7వ బహుమతి దాత అయినటువంటి తలుపుల నాయుడు గారి కుమారుడు కీర్తి చేతులు చెన్నకేశవనాయుడు గారి జ్ఞాపకార్థం గౌరవనీయులు మాజీ ఎంపీటీసీ గారు వారి తమ్ముడు మురళీ నాయుడు గారు నాగపట్నం వారు 7వ బహుమతి దాత 20,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నటువంటి గౌరవనీయులు వచ్చే జతను వారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. మా వడ్డాన సైడు సైడు మళ్ళీ ఉన్నాడు లోపల
కానీ ఇంకేమైతుంది
పక్క మళ్ళీ
చేతికి చేతికి కానీ పోలే. లేకుండా కొడకను అరటి పండ్లు అంటే పోయొచ్చలే పోయి నేను యాంకరింగ్ చేసేటప్పుడు రోజా వాడు తిప్పుతాడా అన్నని ఎవరికైనా యాంకరింగ్ చేస్తాడా? పోయొచ్చాడు ఫోన్ బా ఎత్తుకునే తింటే ఆడలేం కదా.
కేక!
ఈడొచ్చి పడారబ్బా తిట్టి కట్టారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నువ్వు వెనకలేం పరిగెత్తావు, ఆ పక్కన నుండు. జాగ్రత్త.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నేను లోపల అంటే బొంగ
కేక! ఓ ఓ ఓ
లోపల పోతాను
జాగ్రత్తగా తోలుకున్నా, బురద కాబట్టి కొద్దిగా రాళ్ళు కాళ్ళ మీదకి వస్తాయి, జాగ్రత్త. లేదు కరెంటు. లేదు లేదు. ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం రండయ్యా. ఏ బాబు చేత కొట్టద్దు. ఏమది? మళ్ళా ఎక్కింది కరెంటు.
పెట్టాం పెట్టింటారు కానీ
ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి 2 నిమిషాల 21 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఏ
తెలంగాణ
తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 2 నిమిషాల 6 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
సీనియర్ తెలంగాణ
ఛార్జింగ్ పెట్టాలా గట్టిగా అమరు? లేదు.
ఉందనుకో
కేక.
నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏ అమరు బయటికి పోయినాక గ్లూకోజ్ డబ్బా తాగబోతే. లైటింగ్ చూసుకోండి ఒకసారి. అన్నా, ఆడ కట్ట కట్టు, కట్ట కట్ట పెట్టుకొని ఒక కర్ర కట్టుకొని ఆడ ఒకటి కట్టు, బాగుంటుంది. ఆ! ఆ! ఏ కర్ర తిప్పుకోండి. ఏమది? ఆ! ఓ జాగ్రత్త. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఎవరు పోవద్దు, మీరు బయట దూరం పోండి. దూరం పో. ఎవరు రావద్దు దగ్గరికి. 5 నిమిషాల సమయం. ఎవరు పోవద్దు దూరం. అన్నా అన్నా, మీరు కూడా జాగ్రత్త, ముగ్గురు వస్తాయి. వడ్డానేనా చూడు, కమిటీ వాళ్ళు చెప్తున్నా చూడు. ఓకే, వాళ్ళు క్రాస్ చేసుకున్నారు, బయట పోండి. అవుటర్స్ ఎవరు రావద్దు. వారికి ఇంకా 4.5 నిమిషాల సమయం ఉండగానే క్రాస్ చేసుకున్నారు. అన్నా బండ బయట పెట్టుకోనా, అన్నా బండ బయట పెట్టు. వారికి ఇంకా 4 నిమిషాల 30 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. Right, thank you. ఆరవ జత అయినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2000 అడుగులు, అనగా 10 రౌండ్లు పూర్తిగా లాగి ఇంకా 4 నిమిషాల 30 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. ఆ జత ప్రస్తుతానికైతే 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత.